జాలాది చంద్రానంద్ అండి. ఇక్కడికి విచ్చేసిన పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. ఈ రోజున ఆంధ్ర పొలిటికల్ పార్టీస్ అండ్ ప్రజా సంఘాల ఫ్రంట్ని ఐక్యవేదికను ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి కారణం రాష్ట్రంలో నెలకొన్న పరిస్థితుల దృష్ట్యా ఇది స్థాపించడం జరిగింది. దీని మూల సిద్ధాంతం ప్రజాస్వామ్య విలువలు, హక్కుల పరిరక్షణ. ఏదైనా అట్టడుగు వర్గాలను పైకి తీసుకురావడానికి, సమాజంలో సమానత్వాన్ని తీసుకురావడానికి ముఖ్యమైన అంశాలు విద్య, వైద్యం, సేద్యం, ఉద్యోగం, ఉపాధి అవకాశాలు కల్పన చేయాలి. కానీ ప్రస్తుతం రాష్ట్రంలో వారసత్వ రాజకీయాలు, కుటుంబ రాజకీయాలు, కుటుంబ పాలన ఈ రాష్ట్రాన్ని వాళ్ళ ఆస్తిగా భావించి పరస్పర ఆరోపణలతోటి ప్రజలను మభ్యపెట్టి వాళ్ళ పబ్బం గడుపుకుంటున్నారు. భవిష్యత్తులో అందరినీ ఒక వేది మీదకి తీసుకొచ్చి ఐకమత్యంగా ధైర్య సాహసాలతోటి, విధానాలతోటి, విలువలతో, విశ్వసనీయతతోటి, సంయమనంతో, సమన్వయంతో, పారదర్శకతతోటి, జవాబుదారీతనంతో నిరంతరం ప్రజా సమస్యల మీద వాటి పరిష్కారానికి పనిచేస్తాము. సాధ్యమైనంత వరకు సామరస్యపూర్వకంగా ప్రభుత్వంతో వెళ్ళటానికి మేము ప్రయత్నం చేస్తాము. వాళ్ళు అర్థం చేసుకోకుండా మొండి వైఖరితో ఉన్నప్పుడు పోరాట పంథాన్ని ఎంచుకొని ముందుకు సాగుతాము. ఏదైనా ప్రజలే కేంద్ర బిందువుగా ఉంటారు. ప్రజలే ప్రభువులు, ప్రజలదే పెత్తనం. కాబట్టి నిరంతరం ప్రజాక్షేత్రంలో వాళ్ళ కోసం మేము పనిచేస్తాము. రాబోయే రోజుల్లో ప్రతిపక్ష పాత్ర ఉండటానికి సమాజంలో స్వపక్షము, మిత్రపక్షము, విపక్షము, ప్రతిపక్షము, అధికార పక్షం అని ఉంటాయి. మాది ప్రజాపక్షం. నిరంతరం ప్రజల మధ్యన ప్రజాక్షేత్రంలో ప్రజా సమస్యలపై నిరంతరం పనిచేస్తాము. ప్రతి అంశాన్ని, ఉన్న సమస్యని అటు సామాజిక న్యాయం, ఆర్థిక సమానత్వం, రాజకీయ న్యాయం, సామాజిక ఆర్థిక రాజకీయ కోణంలో ఇంకా అణగారిన వర్గాలను పైకి తీసుకొచ్చేదానికి వాళ్ళ గొంతుకై ప్రశ్నిస్తాము. కాబట్టి నిరంతరం మా ఈ పోరాట పంథంలో పాత్రికేయ మిత్రులు కూడా ఫోర్త్ ఎస్టేట్ మాకు సహాయ సహకారాలు అందించి మాలో మా కార్యక్రమాల్లో భాగస్వాములు కావాలని చెప్పేసి మనవి చేస్తున్నాను. మరలా తిరిగి అందరినీ సమన్వయపరుచుకొని ఇరవై మూడో తారీఖు ఈ నెల ఇరవై మూడు అక్టోబర్ గురువారం ప్రెస్ క్లబ్లో సమావేశం జరుగుతుంది. అన్ని పార్టీలు హాజరవుతారు.
అందరికీ నమస్కారం. నా పేరు సిద్ధంరెడ్డి శివశంకర్ రెడ్డి, ఇండియన్ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ స్టేట్ ప్రెసిడెంట్గా ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు ఆంధ్ర పొలిటికల్ సంఘాల ఫ్రంట్ స్థాపించినందుకు కంగ్రాచులేషన్ చెప్తున్నాను మన చంద్రానంద్ గారికి. సో మేము కూడా మా పార్టీ తరపు నుంచి ఆంధ్ర నుంచి ఢిల్లీ వరకు కూడా, అంటే ఏ రాష్ట్రంలో కూడా మేము సపోర్ట్ చేయడానికి రెడీగా ఉన్నాము. ఏదైతే పెట్టారో చంద్రానంద్ గారు, దానికి మేము ఎప్పుడూ వెనుకబడి ఉంటాము. సో ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో అపోజిషన్ పార్టీ రోల్ ప్లే చేస్తున్నాం డెఫినెట్గా. దీంట్లో అందరం కలిసి ఏదైతే ఇప్పుడు ఉండే ఇంతవరకు ఉండే పార్టీలు ఏదైతే చేశారో వాటన్నిటికీ, వాళ్ళు చేసే తప్పులన్నిటికీ బయటపెట్టి ప్రజా సమస్యలన్నిటికీ సమస్య సమస్యలన్నిటికీ పరిష్కారం దొరికే విధంగా మేము పోరాడడానికి రెడీగా ఉన్నాము. అలాగే ఇండియన్ ప్రజా కాంగ్రెస్ పార్టీ కాకుండా మిగతా పార్టీలన్నిటి కూడా కలుపుకొని మేము అందరం సంఘాలు కానీ పార్టీలు కానీ అన్ని కలుపుకొని మేము ఈ ఈ ఫ్రంట్కి సపోర్ట్గా ఉంటాము. దీన్ని ముందు తీసుకెళ్ళడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కార్యాచరణ అంతా మేము త్వరలోనే మేము ప్రకటిస్తున్నాం.
నా పేరు వనం నాగేశ్వరరావు. నా కులము బేడ బ్రాకెట్ బుడ్డ జంగము. షెడ్యూల్ కాస్టులో యాభై తొమ్మిది కులాల్లో సీరియల్ తొమ్మిదిలో ఉన్న ఎస్సీ కులానికి చెందినవాడిని. నేను ఆంధ్రప్రదేశ్ మా సంఘానికి ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బేడా బుడ్డ జంగం క్రమసంఖ్య తొమ్మిది షెడ్యూల్ కులం సంక్షేమ సంఘానికి అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. అట్లాగే ఐదు రాష్ట్రాల్లో ఈ కులానికి జాతీయ స్థాయిలో చైర్మన్గా కూడా పనిచేస్తున్నాను. ఇప్పుడు వరకు జరుగుతున్న విశేషాల మీద క్షుణ్ణంగా ఏ ఆశయాలతోటైతే పార్టీ నెలకొల్పారో రేపు దీన్ని ఇంకా ప్రజల పక్షాన తీసుకెళ్ళటానికి ఏ విధంగా ప్రజల సమస్యల మీదే ప్రజలే ప్రభువులుగా, ప్రజలే పాలకులుగా, ప్రజలే ప్రతిపక్షంగా వహించే బాధ్యతగా నిర్మాణం చేసి చేయాలనుకునే ఈ యొక్క కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు ముందుగా వీరందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. విద్య, సంక్షేమము, ఉద్యోగము, విద్య, వైద్యము, న్యాయము, ఈ మూడు భారతదేశంలో ఉన్న ప్రజలందరికీ ఉచిత రూపంలో ఇవ్వాలి. ఇంతకుముందు పార్టీలు ఇవి ఇస్తామని చెప్పారు. బీజేపీ పార్టీలో వాజ్పేయి గారు చెప్పాడు, విద్య, వైద్యం, న్యాయము, ఈ మూడు భారతదేశాన్ని మొత్తాన్ని కబళించేస్తున్నాయి. ఈ మూడు చెప్పిన ఎవరికి అందకోకుండా వీటి మీద కొన్ని కోట్ల వ్యాపారంతో నడుస్తూ ఉన్నాయి. కారణము, న్యాయం దొరకాలంటే చాలా కష్టం, విద్య దొరకాలంటే చాలా కష్టం, వైద్యం దొరకాలంటే చాలా కష్టం. ఈ మూడు భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క పౌరునికి సమానంగా ఉచిత రూపంలో కానీ అందజేయగలిగితే ఏ ఉచితాలు మాకు అవసరం లేదు, ఇవి మూడు చాలు. ఈ మూడు అందగలిగితే అందరూ క్షేమంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. ఒకటి.
పొలిటికల్ పార్టీలు, ప్రజా సంఘాలతో చంద్రానంద్ గారు ఒక ఫ్రంట్ ఏర్పాటు చేశారు. ప్రధానంగా దేశం అభివృద్ధి చెందకుండా పూర్తిగా అన్ని రంగాల్లో వెనక్కిపోతా ఉంది. ఒక పక్కన చైనాను మించి అభివృద్ధి ఈ దేశంలో ఉంటుందా ఉండదా అని ఒక ప్రశ్నార్థకంగా మిగిలిపోయింది. ఒకప్పుడు చైనా కంటే అభివృద్ధిలో ముందున్నాం, ఇవాళ చైనా కంటే వృద్ధిలో పూర్తిగా వెనకబడి ఉన్నాం. ముఖ్యంగా విద్యా వైద్యం పూర్తిగా ఈ మధ్యకాలంలో మీరు అందరూ చూసే ఉంటారు. పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్తో భాగస్వామ్యం చేస్తూ ప్రైవేట్ వైద్య కళాశాలలను కూడా ప్రైవేటీకరిస్తూ ఉన్నారు, ప్రైవేట్ వైపు మరలిస్తూ ఉన్నారు. అంటే ఇక్కడ ఏం అర్థం చేసుకోవాలి? ప్రభుత్వం చేతులు ఎత్తేసిందా, ప్రభుత్వ రంగాల్ని ప్రభుత్వం నడపలేదా అనే ఒక ప్రశ్న సమాజంలో బలంగా ముందుకు వస్తా ఉంది. మరో పక్క ప్రభుత్వ రంగంలో ఇప్పటి వరకు రాజ్యాంగం వచ్చిన తర్వాత ఒక కోటి డెబ్బై ఆరు లక్షల ఉద్యోగాలు ఉన్నాయి. రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు ఒక్క ఉద్యోగం కూడా పెరగలేదు. ఎవరైనా చనిపోతేనో రిటైర్మెంట్ అయితేనో వాళ్ళ స్థానాల్లో ఉద్యోగాలు ఇస్తా ఉన్నారే తప్ప కొత్తగా ఉద్యోగాల సృష్టి అనేది మన దేశంలో లేకుండా పోయింది. ఇది కాకపోతే దానికి ప్రత్యామ్నాయంగా ప్రజాపక్షంగా మేము మా పోరాటాన్ని పార్టీలు ప్రజా సంఘాల ద్వారా ముందుకు తీసుకెళ్తున్నామని చెప్పేసి మీడియా మిత్రులందరూ కూడా రెండు చేతులు నమస్కరిస్తూ మా ఈ యొక్క కూటమి యొక్క ఈ యొక్క ఫ్రంట్ యొక్క ఈ యొక్క పార్టీలు ప్రజా సంఘ ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి సభాముఖంగా మీ అందరినీ కోరుతా ఉన్నాం.